హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థనా విజయాల కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందుకే ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థన చేసి మీరు మీ దినాన్ని ప్రారంభించారా? లేదంటారా? అయితే ఇప్పుడే వెళ్ళి ముందు ప్రార్థన చేసుకొని వచ్చి తర్వాత ఈ వీడియో చూడండి. మన ప్రార్థన మనకు చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేకుండా మనం మనుగడ సాగదండి. ఆత్మీయ ప్రయాణానికి ప్రార్థన ఎంతైనా అవసరం. ఈరోజు మీ ప్రార్థనా జీవితాన్ని బలపరిచే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకు నేను తీసుకొని రావాలని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము పదో వచనాన్ని మనం చదువుకుందాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచూ ఆయనను స్తుతించుచూ వచ్చెను. అది పారసీక సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు పేరు దర్యావేషు. రాజు తన రాజ్యమంతటి పైన కూడా అధిపతులుగా ఉండటానికి నూట ఇరవై మంది అధిపతులను తన సంస్థానంలో ఎన్నుకున్నాడు. ఈ నూట ఇరవై మంది అధిపతుల పైన మరొక ముగ్గురును ప్రధాన అధిపతులుగా, ప్రధానులుగా ఉంచారు. ఆ ముగ్గురు ప్రధానుల్లో దానియేలు ప్రాముఖ్యుడు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. అప్పుడు దానియేలు ఎనభై సంవత్సరాల వృద్ధుడు. ఎందుకు దర్యావేషు రాజు ఆ నూట ఇరవై మంది అధిపతులను ఎన్నుకున్నాడంటే, ఆ నూట ఇరవై మంది సంస్థానాధిపతులు అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా, ఆదాయాన్ని తప్పుగా వాడకుండా, రాజ్యానికి నష్టం కలుగ చేయకుండా రాజు వారి పైన ముగ్గురు ప్రధానులను ఏర్పరచుకున్నాడు. ఆ ముగ్గురులో కూడా దానియేలునే ఎందుకు ప్రాముఖ్యమైన వారిగా ఎంచారంటే, దానియేలుకున్న నిజాయితీని, పరిపాలన పట్ల అతనుకున్న నైపుణ్యాన్ని రాజు గుర్తించి అతనిపై పూర్తి నమ్మకం ఉంచి ఆ ప్రధానుల్లో ఒకనిగా దానియేలును ఎంచాడు. వాక్యంలో రాసింది, రాజుకు నష్టం కలుగకుండునట్లు ఆయన నూట ఇరవై మంది అధిపతులను ఏర్పరచుకున్నాడు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాసింది. రాజు యొక్క ఖజానాను రక్షించటం, పన్నులు సరిగా వసూలు చేయటమే వీరి యొక్క పని అన్నమాట. అయితే దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ఆ ప్రధానులందరి చేత ప్రఖ్యాతి నొందుతూ మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుతూ నీతిగా యథార్థంగా జీవించుతూ వచ్చాడు. అది చూసిన మిగిలిన ఇద్దరు ప్రధానులు ఆ అధిపతులతో కలుసుకొని దానియేలుని ఎలాగైనా సరే ఏదో ఒక నేరం మోపించి అతన్ని చంపించాలని చెప్పేసి అసూయతో అతని మీద పగబడతారు. ఎందుకు వారు దానియేలు మీద అసూయ పడుతున్నారంటే, దానియేలు ఒక యూదుడు, ఒక అన్యుడయుండి మన దేశానికి వచ్చి ఇంత ఘనత, ఇంత ప్రాముఖ్యత సంపాదించుచున్నాడేంటి, రాజుకి అత్యంత సమీపంగా అవుతున్నాడేంటి అని చెప్పేసి అసూయతో దానియేలు మీద ఏదైనా ఒక నేరం మోపి దానియేలుని చంపాలి, రాజు దృష్టికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అసూయతో దానియేలు మీద పగబడతారు. ఏదో ఒక కారణం చూపించి, ఏదో ఒక కుట్ర చేసి దానియేలుని రాజు సముఖమునకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటారు. వెతుకుతూ ఉంటారు, దానియేలు ఏదైనా తప్పు చేశాడా గతంలో, దానియేలు ఏదైనా నేరం చేశాడా అని చెప్పేసి ఎంత వెతికినను దానియేలులో ఏ నేరము ఏ లోపము వారికి కనబడలేదు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది. దానియేలు యథార్థంగా నీతిగా వ్యవహరించాడు కాబట్టి దానియేలులో వారు ఏ లోపాన్ని కూడా కనుగొనలేకపోయారు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో రాస్తుంది, అందుక ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు రికార్డంతా తిరగేసినప్పటికీ కూడా దానియేలులో ఎటువంటి లోపం వారికి కనబడలేదు. దానియేలు ఏ నేరం కానీ ఏ తప్పు కానీ అతడు చేయనే చేయలేదు. ఎటువంటి లోపము లేని, ఏ తప్పు లేనటువంటి అతి పరిశుద్ధ జీవితాన్ని దానియేలు జీవించాడు. ఎలా దానియేలుకు అంత పరిశుద్ధమైన జీవితం సాధ్యమైందంటే అది ప్రార్థన ద్వారా సాధ్యమైంది. ప్రతిరోజు దానియేలు రోజుకి మూడు సార్లు దేవుని సన్నిధిలో గడిపేవాడు. ప్రార్థనే పరిశుద్ధ జీవితానికి తొలిమెట్టు. ప్రార్థన లేకుండా మనం పరిశుద్ధంగా జీవించనే జీవించలేం. భక్తుడైన జాన్ బన్యన్ గారు అన్నారు, ప్రార్థన చేసేవాడు పాపము చేయలేడు, పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు. ప్రార్థన మనల్ని పాపానికి దూరంగా ఉంచుతుంది, పాపం మనలను ప్రార్థనకు దూరంగా ఉంచుతుంది. ప్రార్థన పాపానికి తలుపు మూస్తుంది, పరిశుద్ధతకు తలుపు తెరుస్తుంది. పరిశుద్ధ జీవితం అనేది ప్రార్థన ద్వారానే సాధ్యమవుతుంది. నేను ప్రార్థించకుండా పరిశుద్ధంగా బ్రతకగలుగుతాను, యథార్థంగా జీవించగలుగుతాను, నీతిగా బ్రతకగలుగుతాను, కేవలం దేవుని వాక్యమే చదివి నేను నీతిగా ఎలాగలా నెట్టుకొస్తాను అని చెప్పేసి అంటే ఖచ్చితంగా మీరు పడిపోతారు. ప్రార్థన అనేది పరిశుద్ధతకు తొలిమెట్టు. ఆ తొలిమెట్టు నువ్వు ఎక్కకుండా నెక్స్ట్ మెట్టుకి నువ్వు చేరలేవు. పాపం చేయకుండా ప్రార్థన మన శరీరాన్ని, మన ఆలోచనలను నియంత్రిస్తుంది. పాపం వైపుకు మన అడుగులు పడకుండా పరిశుద్ధత వైపుకు మన అడుగులను ప్రార్థన మళ్లిస్తుంది. దేవునితో సహవాసం పరిశుద్ధత వైపుకు మన అడుగులను మళ్లించే విధంగా చేస్తుందండి. దేవునితో సహవాసమే పరిశుద్ధ జీవితానికి ఆరంభము, కొనసాగింపు కూడా. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు లోపం లేని జీవితాన్ని జీవించారు. యోబు లోపం లేని జీవితాన్ని జీవించాడు, యోసేపు లోపం లేని జీవితాన్ని జీవించాడు, దానియేలు, యేసుక్రీస్తు ప్రభు, వీరందరూ లోపం లేని జీవి జీవితాన్ని జీవించడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారు. క్రమమైన ప్రార్థనా జీవితాన్ని వారు ప్రతిరోజు కలిగి ఉన్నారు కాబట్టే పరిశుద్ధమైన జీవితాన్ని వారు ఈ లోకంలో జీవించగలిగారండి. మనకు ముందున్న భక్తులు ఎటువంటి లోపం లేని యథార్థ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుటకు గల కారణం ప్రార్థన. సాతాను మన రికార్డులన్నిటినీ పరిశీలించి మన జీవితాన్ని లోతుగా పరిశోధించి పరిశీలించి తెలిసి చూసినప్పుడు మనలో యథార్థత, పరిశుద్ధత, నీతి కనిపించాలంటే క్రమమైన ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. దానియేలులో వీళ్ళు ఎతుకుతున్నారు. ఎంత వెతికినప్పటికీ కూడా దానియేలులో ఎటువంటి లోపము దానియేలులో కనబడట్లేదు. అన్ని విషయాల్లో దానియేలు పర్ఫెక్ట్గా ఉన్నాడు.
అన్ని విషయాల్లో దానియేలు యథార్థంగా జీవించాడు. కారణం ఏంటో తెలుసా? లోతైన ప్రార్థనా జీవితాన్ని ఆ వ్యక్తి కలిగి ఉన్నాడు. సాతాను మన జీవితాన్ని ఆడు తవ్వినప్పుడు మనలో ఎటువంటి అపవిత్రత బయటపడకూడదండి. అటువంటి పరిపూర్ణమైన పరిశుద్ధమైన జీవితాన్ని లోతైన ప్రార్థన ద్వారానే మనం కలిగి ఉంటాం. కాబట్టి మీరు ప్రార్థన మానొద్దు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధుడు. అటువంటి పరిశుద్ధుడైన ప్రభుకే ప్రార్థన అంత అవసరమైందంటే సామాన్యమైన శరీర స్వరూపులమైన మనకు ప్రార్థన ఎంత అవసరమో ఒక్కసారి ఆగి ఆలోచించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది దేవుని పిల్లలారా. దానియేలు శత్రువులు దానియేలులో ఉన్న లోపాలను వెతుకుతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు. ఏదైనా ఒకటి కనపడితే చాలు దానియేలును పట్టుకొని రాజు సముఖమునకు తీసుకొని వెళ్ళాలి. ఒక్కట చాలు దానియేలు జీవితాన్ని సర్వనాశనం చేయటానికి, ఒక్కట చాలు దానియేలుని ఆ రాజ్యంలో లేకుండా తరమటానికి, దానియేలుని మరణానికి అప్పగించటానికి. వెతుకుతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు. సాతాను కూడా మనలో ఉన్న ప్రతి లోపాన్ని వెతుకుతూ ఉంటాడు, మన ప్రతి బలహీనతను వెతుకుతూ ఉంటాడు. ఒక్క బలహీనత కనబడితే చాలు వాడు దాన్ని ఆధారం చేసుకొని మన జీవితంలోకి వచ్చి మన జీవితాన్ని పూర్తిగా పాడు చేస్తాడు. మన బలహీనత అపవాది యొక్క బలము, మన బలహీనత అపవాది యొక్క ఆధారం. వాడు దాన్ని ఆధారం చేసుకొని మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాడండి. మన చిన్న చిన్న బలహీనతను వాడుకొని వాడు పూర్తిగా మనల్ని దేవునికి దూరం చేస్తాడు. దైవికమైన విషయాలకు, ఆత్మ సంబంధమైన విషయాలకు దూరం చేసి లోకంలో మనల్ని భ్రష్టులు చేసి ఎందుకు పనికి రాకుండా మన జీవితాలని నిరుపయోగంగా వాడు మార్చాలనేదే వాడి యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుని బిడ్డలారా, ఎప్పుడు మీ బలహీనతలు దెయ్యానికి ఇవ్వద్దు. మీ బలహీనతలు దేవుని చేతుల్లో పెట్టండి. వాటిని బలముగా మార్చి ఆయన మిమ్మల్ని బలపరచటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. మీ బలహీనత దేవుని చేతుల్లో పెడితే ఆయన తన బలాన్ని మీ చేతుల్లో పెట్టి మిమ్మల్ని బలపరుస్తాడు. సాతానుకు మీ బలహీనత ఇస్తే మిమ్మల్ని మరింత బలహీనులుగా చేసి, మరింత మిమ్మల్ని కృంగదీసి, మరింతగా మిమ్మల్ని బాధపరిచి, మీ జీవితం మీకు ఉపయోగపడకుండా నలుగురికి ఉపయోగపడకుండా నిరుపయోగమైన జీవితంగా దానిని మార్చి వాడు సంతోషించి ఆనందిస్తూ ఉంటాడు. వాడు ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? మన ప్రతి బలహీనతలు పట్టుకొని మనుషులకు మనల్ని అప్పగించాలి, నడి రోడ్డు మీద మనల్ని నిలబెట్టాలి, మన పరువు తీయాలి, మనల్ని మానసికంగా కృంగదీయాలనేదే వాడి యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ శత్రువులు ఎందుకు దానియేలులో లోపాన్ని వెతకాలనుకున్నారో తెలుసా? రాజు దగ్గరికి తీసుకెళ్ళాలి, రాజు ముందు నిలబెట్టాలి. వారు ఎంత వెతికినప్పటికీ దానియేలులో ఏ లోపం లేకపోవటం వారు చూసి ఒకసారి ఆగి ఆలోచించారు. దానియేలు ఎంత పరిశుద్ధంగా జీవించడానికి గల కారణం ఏంటి, ఎంత యథార్థంగా జీవించడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి వారు ఆగి ఆలోచించిన తర్వాత వారికి అర్థమైంది, దానియేలు ప్రార్థనా జీవితమే అతని పరిశుద్ధ జీవితానికి కారణం అని చెప్పేసి వారికి అర్థమై వారు ఒక ప్లాన్ వేశారు. ఏంటో తెలుసా? దానియేలుని ముప్పై రోజులు ప్రార్థన చేయకుండా చేద్దాం, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు కాబట్టి తన దేవుని విషయమందు తప్ప మనం ఆ వ్యక్తిని ఎక్కడా కూడా పడగొట్టలేము, ఆ వ్యక్తిని ఎక్కడా కూడా మనం పట్టుకోలేము అని చెప్పేసి రాజు దగ్గరికి వెళ్ళి ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొస్తారు. ఏంటో తెలుసా? రాజా, ముప్పై రోజుల వరకు ఈ రాజ్యంలో ఉన్న చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, వృద్ధులు మొదలుకొని రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా సరే నీ దగ్గర తప్ప దేవుని దగ్గర ప్రార్థన చేయకూడదు అని ఒక శాసనాన్ని మీరు తీసుకొని రండి. ఇది రాజ్యానికి మీకు ఎంత క్షేమాన్ని కలుగజేసిద్దని చెప్పేసి రాజుకి మాయమాటలు చెప్పి రాజును ఒప్పించి దానియేలు లేని సమయంలో ముప్పై రోజులు రాజ్యంలో రాజుకు తప్ప ఏ దేవునికి ప్రార్థన చేయడానికి వీల్లేదు. కాదని ఎవరైనా రాజాజ్ఞను ధిక్కరిస్తే వారికి భయంకరమైన మరణశిక్ష ఉంటుంది. వారిని తీసుకెళ్ళి సింహాల గుహలో పడవేస్తారు. ఎన్నో రోజులుగా ఆకలితో ఉన్న ఆ సింహాలు వారు పడక ముందే వారి ప్రాణాలు తీస్తాయి. అటువంటి భయంకరమైన శిక్షను రాజాజ్ఞను ధిక్కరించుచున్న వ్యక్తులకు వేయాలని చెప్పేసి తీర్మానం చేసుకున్నారు. వారికి తెలుసు దానియేలు ఎలాగూ ప్రార్థనను విడిచిపెట్టడని చెప్పేసి వారికి తెలిసే వారి యొక్క కుయుక్తి ఏంటంటే, వారి ఉద్దేశం ఏంటంటే, రాజు చట్టాన్ని తీసుకొస్తే దానియేలు ప్రార్థన మాంతాడు, ప్రార్థన మానితే అతడు అన్ని విషయాల్లో తప్పిపోతాడని చెప్పేసి వారి యొక్క ఉద్దేశం. సాతాను ఉద్దేశం కూడా అదే. అంటే వాడు నిన్ను దేన్నైనా చేయనిస్తాడు కానీ ప్రార్థన మాత్రం చేయలేడు. సాతాను ఏ రకంగానైనా సరే అనేక కొత్త రకమైన పరిస్థితులను తీసుకొచ్చి, కొత్త రకమైన పద్ధతులను తీసుకొచ్చి, లేనిపోని వాటినన్నీ మన ముందుకు తీసుకొచ్చి మనల్ని ప్రార్థించకుండా చేయాలనేది అపవాది యొక్క ముఖ్య ఉద్దేశం. వారు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఏంటో తెలుసా? ముప్పై రోజుల వరకు పారసీక సామ్రాజ్యంలో రాజుకు తప్ప ఏ దేవునికి ప్రార్థన చేయటానికి వీల్లేదు. ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా రాజు దగ్గరకే రావాలి తప్ప ఏ దేవుని దగ్గరికి వెళ్ళకూడదు. ముప్పై రోజులు దేవుని సన్నిధికి వెళ్ళవలసిన ధూపదీప నైవేద్యాలన్నీ ఆగిపోయినాయి అంతే. ముప్పై రోజులు దేవుడు అనే వ్యక్తిని ఈ ముప్పై రోజులు జనాలు మర్చిపోవాలి. దేవుని గురించిన ఆలోచన కానీ, దేవుని గురించి తలంపులు కానీ వారు మధులోనికి రాకూడదు, వస్తే చంపేస్తాడు రాజు. అటువంటి కఠినమైన పరిస్థితులను, కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి రాజ్యమంతటా కూడా చాటింపు వేయించాడు. కఠినమైన పరిస్థితులు, కఠినమైన శిక్షలు, కఠినమైన పద్ధతులు అపవాది తీసుకొని వస్తాడండి. దేవుని బిడలారా, చాలా సందర్భాల్లో మనం ప్రార్థించకుండా మన పరిస్థితులను అపవాది కట్టుదిట్టం చేస్తాడు. మన పరిస్థితులను కఠినం చేస్తాడు. మన చుట్టుపక్కల పరిస్థితులను కఠినం చేస్తాడు. మన ఇంట్లో కఠినమైన సమస్యలను తీసుకొని వస్తాడు. కఠినమైన పరిస్థితులను తీసుకొని వస్తాడు. కొత్త కొత్త విషయాలను, లేనిపోని సమస్యలను మన మీదకి తీసుకొని వస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థించకూడదు. ఎందుకు వాడు అలాంటివి తీసుకొస్తున్నాడు తెలుసా? మనం ప్రార్థిస్తే పరిశుద్ధంగా జీవిస్తాం, ప్రార్థిస్తే దేవుని సారూప్యంలోనికి మార్చబడతాం, ప్రార్థిస్తే అపవాదిని వణికిస్తాం, ప్రార్థిస్తే వాడిని పరిగెత్తిస్తాం, ప్రార్థిస్తే దేవునికి దగ్గర అవుతాం, వాడికి దూరం అవుతాం, ప్రార్థిస్తే దేవుని ఆలోచనలు ఆయన తలంపులు తెలుసుకుంటాం, ప్రార్థిస్తే దేవునికి అత్యంత సమీపస్తులుగా మారిపోతాం, రోజు రోజుకి పరిశుద్ధతలో ఆత్మీయలో ఎదుగుతాం.
అలా ఎదగకూడదన్న ఉద్దేశంతోనే, మనల్ని అణిచివేయాలన్న ఉద్దేశంతోనే కఠినమైన క్లిష్టమైన పరిస్థితుల్ని సాతాను మన ముందుకు తీసుకొచ్చి వాడు మనల్ని ప్రార్థించకుండా అణిచివేయాలని చూస్తూ ఉంటాడు. వాడు ప్రార్థించకుండా మన ప్రార్థనా సమయాన్ని మనం ఆపుకునే విధంగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, కఠినమైన పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు మీరు ప్రార్థన ఆపొద్దు. క్లిష్ట పరిస్థితుల గుండా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు ప్రార్థన ఆపొద్దు. మీ పరిస్థితులను ఆధారం చేసుకుని, మీరు ఎదుర్కొంటున్న ఆ సమస్యలను ఆధారం చేసుకుని సాతాను మిమ్మల్ని దేవునికి దూరం చేయాలని చూస్తాడు. కానీ నేను మీకు చెప్పేదేమనగా, మీరు మీ పరిస్థితులను ఆధారం చేసుకుని దేవునికి మరింత దగ్గర అవ్వాలి. మీ పరిస్థితులను ఆధారం చేసుకుని ప్రార్థనలో మీ తీవ్రతను పెంచాలి. ఏ పరిస్థితి అయితే మిమ్మల్ని బాధ పెడుతుందో, ఏదైతే మిమ్మల్ని కృంగదీస్తూ ఉందో, ఏదైతే కఠినంగా ఉందో దానికోసం మీరు కఠినంగా మొరపెట్టవలసిన వారై ఉన్నారు. కఠినంగా విజ్ఞాపన చేయవలసిన వారై ఉన్నారు. కఠినమైన సమస్యలకు కఠినమైన ప్రార్థన విరుగుడు. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పటికీ, రాజు ఆజ్ఞ చేసినప్పటికీ, ప్రార్థిస్తే చంపేస్తామని దానియేలుకు తెలిసినప్పటికీ, కానీ దానియేలు యథాప్రకారం తన ఇంటిలోనికి వెళ్ళి ముమ్మార్లు తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చాడని దానియేలు గ్రంథం ఆరు పదిలో మనం చూస్తూ ఉంటాం. రాజు శాసనాన్ని ధిక్కరిస్తే దానియేలు ప్రాణం పోతుందని తెలిసినప్పటికీ కూడా దానియేలు ఇహ సంబంధమైన రాజు కంటే పరసంబంధమైన రాజాజ్ఞకి అత్యధికంగా భయపడ్డాడు. ప్రార్థిస్తే చంపేస్తామని తెలిసినా కూడా దానియేలు ప్రార్థించాడు. దానియేలు తన ప్రాణం కంటే కూడా ప్రార్థననే విలువైన దానిగా, ప్రార్థననే ఘనమైన దానిగా ఎంచాడండి. ప్రాణం కంటే ప్రార్థనకి అత్యధిక ప్రాధాన్యతనిచ్చాడు. రాజాజ్ఞను ధిక్కరించి దానియేలు భౌతికంగా మరణించటానికి ఇష్టపడ్డాడు. కానీ దేవుని ఆజ్ఞను ధిక్కరించి దానియేలు ఆత్మీయంగా మరణించటానికి ఇష్టపడనే ఇష్టపడలేదు. తన ప్రాణం కంటే అధికంగా దానియేలు ప్రార్థనను ప్రేమించాడు. దేవునితో సహవాసాన్ని ప్రేమించాడు. ఆనాటి భక్తులు తమ ప్రాణం కంటే అధికంగా దేవుని ప్రేమించారు. ప్రాణం పోతుందని తెలిసినప్పటికీ కూడా దేవునితో వారికున్న సహవాసాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. దేవునితో వారికున్న అనుబంధాన్ని తెంచుకోవటానికి ఇష్టపడలేదు. ఆఖరికి హాయిగా తమ ప్రాణాలు విడిచిపెట్టారు. కానీ ప్రభుతో సహవాసాన్ని మాత్రం వారు కొనసాగిస్తూనే ఉన్నారు. నిత్యత్వము పర్యంతము వారి సహవాసం దేవునితో ఎప్పుడు కొనసాగుతూ ఉందన్న సంగతి వారికి తెలిసే ప్రభువుని వారు విడిచిపెట్టడానికి ఏమాత్రం ఇష్టపడనే ఇష్టపడలేదండి. ప్రాణం కన్నా కూడా దానియేలు ప్రార్థననే అధికంగా ప్రేమించాడు. రిచర్డ్ వుర్మ్ బ్రాండ్ యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినందుకు రుమేనియా దేశంలో పద్నాలుగు సంవత్సరాలు కఠినమైన జైలు శిక్షను అనుభవిస్తాడు. మొదటి మూడు సంవత్సరాలు ఆయన్ను మనుషులెవరూ ప్రవేశించలేనటువంటి, సూర్యుడు కూడా కనీసం ప్రవేశించినటువంటి చీకటి గదిలో పెట్టి చిత్రహింసలు పెడతారు. భూమి కింద ఉన్న అంతర్భాగంలో, అండర్ గ్రౌండ్లో ఆయన పెట్టి బయట ప్రపంచాన్ని చూడకుండా, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా చిత్రహింసలు పెడతారండి. కమ్యూనిస్ట్ అధికారులు తన శరీరంలో ఉన్న పద్దెనిమిది చోట్ల గాయాలు చేస్తారు.
తన వెన్నుముకలో ఉన్న నాలుగు వెన్నుపూసలను విరిచేస్తారు. పద్దెనిమిది చోట్ల కత్తులతో పొడుస్తారు. తుపాకీ తీసుకొచ్చి పద్దెనిమిది చోట్ల గాయాలు చేసి ఎటువంటి మత్తు ఇవ్వకుండానే ఆ బుల్లెట్స్ని కత్తులతో కోసి తీస్తారండి. అంత భయంకరమైన శిక్షను రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అనుభవించాడు. చెరసాలలో తీవ్రమైన బాధను అనుభవించాడు. ఒక పక్క భయంకరమైన ఎముకలు కొరికే చలి, మరొక పక్క ఆకలి బాధలు. మూడు నెలల్లో రిచర్డ్ వుర్మ్బ్రాండ్ నలభై కేజీలు తగ్గిపోతాడు. సరైన ఆహారం పెట్టరు. ఆహారం లేకుండా భయంకరంగా చిత్రహింసలు పెడతారు ఆ వ్యక్తిని. తినటానికి తిండి ఉండదు, రక్తంతో తడిసిపోయిన దేహం, సరైన వస్త్రాలుండవు, వాసన కంపు కొడతా ఉండేది. అయినప్పటికీ కూడా ప్రతి రాత్రి రిచర్డ్ వుర్మ్బ్రాండ్ ప్రభువులో ఆనందిస్తూ ఆయనకు ప్రార్థన చేస్తూ గంతులు వేసేవాడు. ప్రతి రాత్రి ప్రార్థించేవాడు. ఆయన ప్రార్థించడం చూసిన ఆ సైనికులు, ఆ కమ్యూనిస్టు సైనికులు ఆయన దగ్గరకు వచ్చి ఆయన కొడుతూ ఉంటే అట్లాగే హాయిగా దెబ్బలు తినేవాడు. కానీ ప్రార్థించడం మాత్రం మానేవాడు కానే కాదు. ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవాడు. ప్రతి రాత్రి దెబ్బలు తింటూ కూడా ఆయన దేవునికి మొరపెడుతూ ఉండేవాడు. ప్రాణం కన్నా దేహం కన్నా ప్రార్థనను అధికంగా ప్రేమించాడు. కాబట్టి దేవునితో తనకున్న సహవాసాన్ని నష్టపోకూడదని ఎంచుకున్నాడు. కాబట్టే దానిని కొనసాగించాడు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే, ఆఖరికి ప్రాణమే పోవాల్సిన పరిస్థితులు ఎదురైనా సరే, ప్రభుతో మనకున్న సహవాసాన్ని మనం కోల్పోవటానికి ఇష్టపడకూడదు. దానియేలు మనకు ముందున్న భక్తుడు అలాగే చేశాడు. రిచర్డ్ వుర్మ్బ్రాండ్, ఇంకా గొప్ప గొప్ప భక్తులు మనకు ముందున్న వ్యక్తులు అలాగే చేశారు. వారు ప్రాణం కన్నా కూడా ప్రార్థనను అధికంగా పెంచుకున్నారు. శరీరం నుంచి చర్మం ఊడొస్తున్నా సరే, దారదారులుగా రక్తం కారుతున్నా సరే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఉండి తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని విజ్ఞాపన చేశాడు, ప్రార్థించాడు. అటువంటి ప్రార్థన ఆత్మ మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. రాజాజ్ఞ చేశాడని తెలిసినప్పటికీ దానియేలు యథాప్రకారం దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవడం చూసిన ఆ అధిపతులు రాజు దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆజ్ఞ చేశావు, నీ ఆజ్ఞను ధిక్కరించి ఒక వ్యక్తి ఇక్కడ ప్రార్థన చేయించు ఉన్నాడు అని చెప్పేసి అంటే, రాజు అంటాడు, ఎవరా వ్యక్తి అని చెప్పేసి అంటే, ఇంకెవరో ముగ్గురులో ప్రధానులుగా ఎంచావు కదా ఆ దానియేలే అని చెప్పేసి అంటే, దానియేలును విడిపించాలని, దానియేలు మంచోడు యథార్థవంతుడని రాజు ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు ఆ రాజును బలవంత పెడతారు. మాదీయుల యొక్కయో పారసీకుల యొక్కయో రాజు తన ఆజ్ఞను ధిక్కరించకూడదు, కాబట్టి ఖచ్చితంగా దానియేలుని సింహాల గుహలో పడవేయాలి అని రాజును తొందర పెట్టినప్పుడు రాజాజ్ఞ ప్రకారం దానియేలుని తీసుకుని సింహాల గుహలో వేస్తే, సింహాల గుహలో కూడా దానియేలు దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు. సింహాల గుహలో కూడా దానియేలు ప్రార్థించటం మానలేదు. ఒక నిజమైన క్రైస్తవుడికి అది సింహాల గుహ అయినా సరే, చెరసాల అయినా సరే, అది ప్రార్థనా స్థలమే. నిజమైన ప్రార్థనా పరుడికి ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూలమైనవే. ప్రతి స్థలము కూడా ప్రార్థనా స్థలమే. ప్రతి స్థలము కూడా దేవునికి మొర్రపెట్టే స్థలమే, దేవునికి కేకలు వేసే స్థలమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సింహాల గుహలో దానియేలు దేవునికి ఎలుగెత్తి దేవునికి మొర్రపెడుతూ ఉన్నాడు.
దానియేలు జీవితం అంతా కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడని దానియేలు గురించి దేవుని వాక్యంలో రాస్తుందండి. ఎలా అది సంపాదించాడంటే ప్రార్థనలో సంపాదించాడు. దేవుని బిడ్డలారా, దానియేలు వంటి ప్రార్థనా జీవితం మనలో ఉందా? ప్రాణం కన్నా మనం ప్రార్థనను అధికంగా ప్రేమిస్తున్నామా లేదా అని ఒక్కసారి ఆగి ఆలోచించండి. సెల్ ఫోన్ కన్నా కూడా మనం ప్రార్థనను ప్రేమించలేము. ఈరోజు చాలామంది మోకాళ్ళు వేస్తారు ప్రార్థన చేయటానికి, సెల్ ఫోన్లో ఏం మెసేజ్లు వచ్చినాయని చూస్తూ ఉంటారు. అంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా, సెల్ ఫోన్ ప్రేమిస్తున్నావా? దేవునికి అధిక స్థానం ఇస్తున్నావా, సెల్ ఫోన్కి అధిక స్థానం ఇస్తున్నావా? ఒక్కసారి ఆగి ఆలోచించుకోవాల్సిన అవసరత అధికంగా ఉంది. వాటిని మనం జయించాలి. ఈ అనుభవంలోనికి రావాలి. లోపము లేని క్రైస్తవ జీవితంలోనికి, లోపము లేని ప్రార్థనా జీవితంలోనికి మనం రావాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. ప్రాణం కన్నా ప్రార్థననే అధికంగా ప్రేమించే అనుభవంలోనికి మనం రావాలి. అటువంటి ప్రార్థనా పరులుగా, ప్రార్థనా వీరులుగా మనం మారాలని చెప్పేసి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. పరిస్థితులు ప్రార్థించకుండా మనల్ని నియంత్రించకూడదు. కఠినమైన చట్టాలు ప్రార్థించకుండా మనల్ని నియంత్రించకూడదు. కఠినమైన వ్యతిరేకతలు ప్రార్థించకుండా మనల్ని నియంత్రించకూడదు. ఈ భూమి మీద ఒక క్రైస్తవుడు దేవునికి మొర్రపెట్టకుండా ఏది నియంత్రించకూడదు. అటువంటి భక్తి జీవితం మనం కలిగి ఉండాలని దేవునికి ప్రార్థన చేసుకుందాం. భక్తుడైన దావీదు తన కుమారుడు అతన్ని తరుముతూ ఉన్నప్పుడు గుహలో ఉండి దేవునికి మొర్రపెట్టాడు. గాఢాంధకారంతో నిండిపోయిన చీకటి గుహ అది. అక్కడ నుంచి కూడా దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టుచున్నాను అని చెప్పేసి భక్తుడైన దావీదు అన్నాడండి. ఒకసారి భక్తుడైన దావీదు అంటాడు, నూట ఇరవై కీర్తన అనుకుంటా, అగాధ స్థలములో నుంచి నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని చెప్పేసి అంటాడండి. దేవునికి ప్రార్థించకుండా ఏది మనలను నియంత్రించకూడదో, ఏది మనలను అడ్డుకోకూడదో వాటిని జయించి ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనల్ని నియంత్రించే వాటిని, మనల్ని అణిచివేసే ప్రతి ఒక్క పరిస్థితిని చెరపట్టి యేసు ప్రభు పాదాల దగ్గర పెట్టి చెరపట్టి వాటిని మనం మోకాళ్ళ కిందేసి తొక్కాలనేది దేవుని ఉద్దేశం. అటువంటి ప్రార్థనా జీవితం, భక్తి జీవితం నేడు మనందరికీ దేవుడు దయచేయును గాక. దానియేలులాగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి స్తుతించగలిగిన అనుభవం, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని శక్తిని ఈ లోకానికి చూపించగలిగిన అనుభవాన్ని మనం కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రార్థనా జీవితాన్ని కాపాడుకునే శక్తిని మాకు దయచేయమని, నువ్వే నాయకుడివై నడిపించి బలపరిచి దృఢపరిచి స్థిరపరచమని, విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసునామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు. ప్రార్థనా విజయాల కార్యక్రమాలు నిజంగా మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ, మీ వాట్సాప్ గ్రూపులన్నిటికీ కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఒకే ఒక్క ఉద్దేశం, మిమ్మల్ని ప్రార్థనా పరులుగా చేయాలి. ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఈ ప్రపంచానికి తెలియజేయాలి. ప్రార్థన ద్వారా ఎటువంటి ఘనకార్యములు, శౌరకార్యములు మనకు ముందున్న భక్తులు తెలియజేశారో ఇప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నామో అనేది తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాల్ని భారమైన కష్టమైన ప్రతిరోజు మీ దగ్గరకు మేము తీసుకొని వస్తూ ఉన్నాం. మీ స్నేహితులకి, బంధువులకి తెలియజేయండి. మీకు ఒక మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. తిరువూరు మీరు పరిసర ప్రాంతంలో ఉన్న వ్యక్తులైతే ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు కృష్ణా జిల్లా తిరువూరులో ప్రత్యేకమైన పునరుద్ధానపు ఆదివారపు ఆరాధన జరుగుతుంది. మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులైతే మీకు ఆసక్తి కనుక ఉండుంటే, మాతో కలిసి ప్రభుని మీరు ఆరాధించాలని మీకు ఆసక్తి ఉంటే మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, మనమందరం కలిసి ప్రభుని మహిమపరుద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన సందేశం ద్వారా మరలా కలుద్దాం. దేవుని కృప అంతవరకు మీకు తోడైండి నడిపించునుగాక. హల్లెలూయా.